అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. మనం ఈరోజు మీరు ప్రతి ఒక్కరూ కూడా శివాలయం చూసే ఉంటారు. ప్రతి శివాలయంలోనూ మీరు చూసే ఆ శివయ్య లింగ రూపంలో ఉంటాడు. కానీ ఇక్కడ హేమావతి గ్రామం అమరాపురం మండలంలో ఈ సిద్ధేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ ఈ సిద్ధేశ్వర ఆలయంలో మాత్రం మీరు స్వామివారిని లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ ఫుల్ వీడియో ఏమి ఏం కథ అన్నది టోటల్ వీడియో మీ గుడి చుట్టూ మొత్తం చూసి ఈ గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది కూడా మొత్తం టోటల్ చూపిస్తాను, చూడండి రండి. ఇదిగోండి చూస్తున్నారు కదా టెంపుల్. ఈ టెంపుల్లో ఆ శివుడు మానవ విగ్రహ రూపంలో సిద్ధేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ ఆయన సిద్ధేశ్వర ఆసనం అంటే సిద్ధేశ్వర ఆసనం అని ఉంటుంది అనమాట. ఆ సిద్ధేశ్వర ఆసనంలో కూర్చున్నాడు అనమాట. అందుకు ఇక్కడ ఇది సిద్ధేశ్వర ఆలయం నేమ్తో ప్రసిద్ధిగాంచింది అనమాట. ప్రపంచంలోనే ఏకైక విగ్రహ రూపంలో ఉన్న శివాలయం ఇది. ఈ ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించినది అంట. ఇక్కడ విశేషంగా ఏం జరుగుతుంది అన్నది ఇక్కడ స్వామివారి పూజలు చేస్తారు కదండి, ఆ స్వామివారి మాటల్లో మీరే వినండి. 7వ శతాబ్దంలోనే ఇది 7వ శతాబ్దంలో నిర్మించిన టెంపుల్ అంట. మీ అందరికీ మొత్తం ఫుల్ వీడియో ఎలా ఉంది ఏం కథ అనేది టోటల్ చూపిస్తాను, చూడండి. నేను మీ Dssdharmavaram.
ఆ స్వామివారి మాటల్లో వినే ముందు మేము మొబైల్ గుళ్ళో కలవలేదన్నారు. కానీ స్వామిని అడిగి, స్వామి మాకు ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరికీ చూపించాలి సిద్ధేశ్వరాలయం ఆ శివయ్యని అని రిక్వెస్ట్ చేసుకుని మనం ఈ వీడియో తీయడం జరిగినది. స్వామివారి మాటల్లో ఆ గుడి ప్రత్యేకత వినే ముందు ముక్కతూరి స్వామివారికి స్నానాభిషేకం, అలంకరణ ఈ వీడియో ఉంటుంది, చూడండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత స్వామివారి మాటల్లో గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది కూడా విందురు. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో టెంపుల్ గురించి చెప్పడానికి కాస్త వీడియో కాస్త లెంత్ ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూసి వీడియో యొక్క విశిష్టత, గుడి యొక్క విశిష్టత అంతా కూడా చూడాలి. ఎందుకంటే ప్రపంచంలోనే ప్రతి గుళ్ళోనూ లింగ రూపంలో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం సిద్దేశ్వర టెంపుల్, ఇక్కడ మాత్రం స్వామి మానవ విగ్రహ రూపంలో ఉంటాడు అనమాట. అది ఇక్కడ స్పెషల్. ఓం నమః శివాయ.
ఏంటికి తెచ్చుకున్నావు అంత లగేజ్?
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా మీరు, స్వామివారి స్నానాభిషేకం, అలంకరణ అండ్ మంగళహారతి అంతా అయిపోయింది కదా. ఇక మీకు ముందు చెప్పా కదా స్వామివారి మాటల్లో ఆ గుడి యొక్క విశిష్టత ఏమి, ఆ గుడి స్థాపించినది ఎవరు, కట్టించింది ఎవరు, మొత్తం టోటల్ అన్నీ స్వామివారి మాటల్లో వినండి అన్నా కదా. ఇక వినండి స్వామివారి మాటల్లో గుడి యొక్క విశిష్టత, ఆ గుడి యొక్క చరిత్ర ఏమి అన్నది.
గ్రామం. ఇక్కడ శివుడు విశేషంగా మానవ రూపంతో ఉంటారు. ఎక్కడైనా కానీ శివుడు లింగ రూపంతో ఉంటారు ప్రపంచంలో, కానీ ఇక్కడ మానవ రూపంతో ఉన్నారు. ఈ దేవస్థానం అంతా 7వ శతాబ్దం నాటిది. అప్పట్లో ఈ ప్రాంతాన్ని నొళంబ రాజులు పరిపాలించేవారు. సో ఆ సమయంలో అయినటువంటి దేవస్థానం అన్నమాట. విశేషం అంటే శివుడు మానవ రూపంతో ఉండేది. స్వామి చతుర్భుజ ఆకారంతో ఉన్నాడు. కుడి పక్కన అభయహస్తము, త్రిశూలము, ఎడం పక్కన అక్షయ పాత్ర, డమరుకము, మళ్ళా మెడలో రుండమాలలు వేసుకొని వాటినే మాల మాదిరిగా ధరించుకొని వచ్చే భక్తులను మీ ఇష్టార్థం సిద్ధించుగాక అని ఆశీర్వాదం ఇస్తూ కూర్చున్నాడు. మరియు ఇక్కడ విశేషంగా అంటే శ్రావణ మాసం, మాఘమాసం, మహాశివరాత్రిలో ఒక వారం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మళ్ళా మార్గశిర మాసంలో లక్ష దీపోత్సవం జరుగుతుంది. విశేషం అంటే శివుడు స్వామి మనకి మానవ రూపంలో ఉన్నాడు. ఎక్కడైనా కానీ ఈ విధమైన రూపం మీకు దర్శనం కాదు, ఈ ఒక్క చోటనే అవుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా స్వామివారి మాటల్లో గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది. స్వామివారి రూపం కూడా ఎక్కడే కానీ మన ప్రపంచంలోనే లేని విగ్రహ రూపంలో, మానవ విగ్రహ రూపంలో వెలిసిన ప్రపంచంలో ఏకైక మొట్టమొదటి టెంపుల్ సిద్దేశ్వర టెంపుల్. ఇదిగోండి ఇంకా స్వామివారి దర్శనం అయిపోయింది కదా. స్వామివారి దర్శనం అయిపోయినాక బయటకు వస్తున్నాము. ఇదిగోండి చూసారు బయటికి. ఇదిగోండి చూడండి భక్తులంతా ఎంతమంది వచ్చారు. ఇక్కడ విశిష్టంగా ఇంతమంది భక్తులు రావడానికి కారణం ఇక్కడ కోరిన వెంటనే స్వామివారి కోరికలు తీరుస్తారు అని ఇక్కడ నమ్మకం అండి. ఇదిగోండి ప్రసాదం పెడుతున్నారు. ప్రసాదం కూడా అక్కడ వెరైటీ అండి. అరటిపళ్ళు కోసి కట్ చేసి చక్కెర బెల్లం వేస్తారు అనమాట. చాలా విశిష్టంగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ వచ్చి స్వామివారు కోరిన వెంటనే కోరికలు తీరుస్తాడు అని ఇక్కడ వచ్చిన భక్తుల నమ్మకం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, సిద్ధేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఇంకా 3 శివాలయాలు ఉన్నాయంట. 3 శివాలయాలు కూడా చూపిస్తా. ఇప్పుడు మనము సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకొక శివాలయం ఇది. అంటే మొత్తం 3 కూడా చుట్టూ సరౌండింగ్లోనే ఉన్నాయన్నమాట. రెండవ టెంపుల్ విశిష్టత ఏంటంటే ఇక్కడ నంది ఉంది కదండి. ఈ నంది చెవులో ఏదైనా కానీ మనము మన కోరిక చెప్తే అది వెంటనే నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అంట. చాలామంది చెప్పడం జరిగింది. ఇదిగోండి, ఇది రెండో శివాలయం. చూస్తున్నారు కదా స్వామివారి దర్శనం, లింగం స్వామివారి లింగ రూపంలో ఉండటం. ఈ టెంపులే కాకుండా ప్రపంచంలో అన్ని టెంపుల్స్లోనూ స్వామి లింగ రూపంలో ఉంటాడు. కానీ ఇక్కడ సిద్ధేశ్వర టెంపుల్లో మాత్రం స్వామి మానవ విగ్రహ రూపంలో ఉంటాడు అనమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, చెవులో చెప్తున్నారు ఇక్కడ. ఇలా చెప్పడం వల్ల వెంటనే కోరికలు నెరవేరుతాయి అని ఇక్కడికి వచ్చిన భక్తులంతా కూడా చాలా విశ్వాసంగా చెప్తున్నారు అన్నమాట, విశిష్టంగా. ఇది రెండవ టెంపుల్. అంతేకాకుండా ఈ రెండవ టెంపుల్లో విశిష్టత ఏమి అంటే ఇక్కడ ఉన్న స్తంభాలకి భాగవతం, రామాయణం, మహాభారతం ఈ మూడు కాన్సెప్ట్ ఉంటుంది కదండి ఆ చరిత్రలో. ఆ చరిత్రలని ఇక్కడ స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభాల మీద బొమ్మల చిత్ర రూపంలో బొమ్మలు వేశారనమాట. ఇది నా మొబైల్ కొంచెం క్లారిటీ లేక మీకు సరిగ్గా కనిపించట్లేదు. రామాయణము, మహాభారతము ఇవన్నీ కూడా నీట్గా విగ్రహ రూపంలో, అంటే చిన్న చిన్న చూస్తున్నారు కదా ఇలా బొమ్మల రూపంలో సరౌండింగ్ చుట్టూ మొత్తం ఇక్కడ గుళ్ళో ఉన్న స్తంభాలన్నిటికీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ అండి. మనం చూడాలి, అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ చూడండి, ప్రతి ఒక్కటి కూడా నీట్గా అర్థమవుతుంది. అంత క్లారిటీగా వేశారు. చూస్తేనే, బొమ్మ చూస్తేనే ఫలానా ఘట్టం జరిగింది, ఫలానా సీన్, అట్లా మొత్తం అంతా కూడా చాలా వివరంగా వేశారు. మీరు వెళ్తే మాత్రం కంపల్సరీగా రెండవ టెంపుల్లో గుళ్ళో స్తంభాలకు ఉంటాయండి, చూడండి కంపల్సరీగా. ఓం నమః శివాయ. ఇంతేకాకుండా ఈ రెండవ టెంపుల్లో స్వామి ఉన్నారు. ఆ స్వామిని కూడా ఇంకా కాస్త స్వామి ఈ గుడి గురించి ఇంకా కొంచెం చెప్పండి అంటే ఆయన కూడా చెప్పడం జరిగినది. ఆ వీడియో కూడా ఉంటుంది, చూడండి. ఓం నమః.
ఓకే అన్న. ఓం నమః శివాయ. భక్త మహాశయులకు వినంతి. శ్రీ క్షేత్రం హేమావతి, ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లాలో ఉంది. వచ్చేసి ఇది హేమావతి క్షేత్రము. ఈ క్షేత్రంలో పంచలింగ దర్శనం ఉన్నాయి. పంచలింగం దర్శనం కాక స్వామి మానవ రూపంతో సిద్ధాసనం వేసుకుని కూర్చున్నాడు. అందుకే ఈయన్ని సిద్ధేశ్వర స్వామి అని పిలుస్తారు. ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి మానవ రూపం ఇక్కడ స్వామిని మమ్మల్ని చూడొచ్చు. పోతే ఇది 7వ శతాబ్దం నాటిది. నొళంబులు చిత్రశేఖర సోమశేఖర అని రాజులు పరిపాలించినటువంటి పుణ్యక్షేత్రం ఇది. అప్పటి కాలంలో ఈ స్వామి పంచలింగాన్ని దర్శిస్తూ స్వామిని పూజిస్తూ వస్తున్నారు. అందుకే ఈ స్వామిని సిద్ధేశ్వర స్వామిని పిలుస్తారు. ఇక్కడ మన క్షేత్రంలో ఎక్కడైనా తవ్వుతూ ఉంటే శివలింగాలు, నంది విగ్రహాలు, దేవి విగ్రహాలు, విష్ణు విగ్రహాలు చిక్కుతూ ఉంటాయి. అప్పటి కాలంలో ఏమి జరిగిపోయిందో తెలియదు మాకు కూడా. ఇప్పుడు చిక్కినటువంటి శిలాలన్నీ మ్యూజియం చేసి మ్యూజియంలో పెట్టినారు. ఆ మ్యూజియంలో శిలాలను చూడొచ్చు. మంచి పుణ్యక్షేత్రము. భక్తాదులకు స్వామి కూడా మంచి ఆశీర్వాదం చేస్తాడు. మన ఇష్టార్థములు స్వామిని ప్రార్థించుకుంటే అవి నెరవేరుతాయి.
ప్రతి సంవత్సరము మహాశివరాత్రి రోజు అగ్నిగుండం జరుగుతుంది. ఆ రోజున భక్తాదులు ఉపవాసం వచ్చి ఆ అగ్నిగుండంలోకి ధూపమేస్తారు. అది విశేషం ఇక్కడ. ఆ రోజు ఒక్కరోజు హేమావతి క్షేత్రానికి 6 లక్షల మంది వస్తారు. ఆ స్వామికి ధూపమేసి ఉపవాసం వచ్చి స్వామికి ధూపమేసి మంగళారతి చేపించుకొని స్వామిని దర్శించుకొని మా ఇష్టార్థం సిద్ధించండి, మా సర్వరోగములు నివారించు తండ్రి అనేసి స్వామిని భక్తితో వేడుకుంటూ భక్తాదులు పోతూ ఉంటారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రెండవ టెంపుల్ కూడా దర్శనం అయిపోయింది. స్వామివారి మాటల్లో గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది కూడా విన్నది అయిపోయింది కదా. ఇప్పుడు రండి మూడవ టెంపుల్కి వెళ్దాం. మూడవ టెంపుల్ విశిష్టత ఏమి అన్నది కూడా చూద్దాం, రండి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదేనండి మూడవ టెంపుల్. రండి లోపలికి వెళ్దాం. స్వామి ఎలా ఉన్నాడో ఏం కథ చూద్దాం రండి. మూడవ శివాలయం సిద్దేశ్వర టెంపుల్, హేమావతి గ్రామం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మూడవ స్వామి శివుడు లింగ రూపంలో. ఇది మూడవ టెంపుల్. ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత మనం నాలుగవ టెంపుల్కి వెళ్దాం, రండి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మెయిన్ టెంపుల్ సిద్ధేశ్వర టెంపుల్లోనే రెండు శివాలయాలు ఉన్నాయి. సిద్ధేశ్వర టెంపుల్తో పాటు కలిపి మూడు. ఇదిగోండి ఇక్కడ బయట పూర్తి ఎంట్రీ నుంచి ఎగ్జిట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదండి, అక్కడ ఇది నాలుగవ టెంపుల్ శివునిది. రండి వెళ్ళి చూద్దాం ఆ శివయ్యని, నాలుగవ టెంపుల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, నాలుగవ శివాలయం ఇది. రండి స్వామివారిని దర్శించుకుందాం. ఇంకా ఈ టెంపుల్తో ఆల్మోస్ట్ హేమావతి గ్రామం, సిద్దేశ్వర టెంపుల్ చుట్టుపక్కల మొత్తం చూసేవి ఏమేమి ఉన్నాయో అన్నీ అయిపోయాయి. కానీ మీరు రెండవ టెంపుల్లో స్వామి చెప్పారు చూడండి, ఇక్కడ తవ్వకాల్లో విగ్రహాలు బయటపడతాయి, అవన్నీ మ్యూజియంలో పెడతారు అని చెప్పాడు కదండి. ఆ మ్యూజియం కూడా మీకోసం చూపిస్తాను చూడండి. కాకపోతే ఆ మ్యూజియంలోకి ఎంట్రీ లేదు, అంటే కెమెరా ఎంట్రీ లేదు. మామూలుగా అయితే మనం అయితే వెళ్ళి చూడొచ్చు, ఫోన్ లేదనమాట ఎంట్రీ. చుట్టుపక్కల గుడి, ఆ మ్యూజియం చుట్టూ కూడా కొన్ని కొన్ని శిలాఫలకాలు పెట్టారు, శిలాలు పెట్టారు. చూపిస్తా చూడండి, వీడియో కంటిన్యూ. ఓం నమః శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మ్యూజియం దగ్గరకు వచ్చేసాం. ఇది కూడా చాలా దూరం ఏం లేదండి, మన గుడి సరౌండింగ్లోనే అంతా దాదాపు ఒక 50 మీటర్స్ 30 మీటర్స్ అంత దగ్గరలోనే ఉంటుంది ఈ మ్యూజియం. ఈ మ్యూజియంలో మీరు స్వామివారి మాటల్లో విన్నట్టయితే చెప్పారు కదా, ముందు ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఏదన్నా తవ్వని అంటే ఏదన్నా ఇల్లు కట్టని మొత్తం ఈ చుట్టుపక్కల దాదాపు 1 కిలోమీటర్ సరౌండింగ్లో ఎక్కడ ఏది తవ్వినా కూడా ఇదిగోండి ఇలాగా గుడి ఆనవాళ్ళు, అంటే గుడి స్తంభాలు, ఇట్లా విగ్రహాలు, గుట్ల తలలేని మొత్తం ఏదో ముందు ముందు యుద్ధాలు జరిగి ఏమిడో జరగడం వల్ల మళ్ళీ ఏమైందో తెలియదు, కానీ ఇలాగ ప్రతి ఇది కూడా ఈ చుట్టుపక్కల ఏది దొరికినా కూడా గుడికి సంబంధించిన శిలాఫలకాలు, దాని స్తంభాలు ఇట్లా ఆల్మోస్ట్ అన్నీ కూడా పగలగొట్టిన టైప్లోనే ఇట్లా నంది విగ్రహాలు మొత్తం టోటల్ ఇంతకంటే ఇంకా బాగున్నవి లోపల మ్యూజియం లోపల ఉన్నాయి. కాకపోతే లోపలికి మొబైల్ అలౌ లేదనమాట. కానీ చూడ్డానికి మొబైల్లో ఎవరైనా వీడియోస్ తీసుకోవాలంటే ఇలా దాదాపు చిన్న చిన్నవన్నీ ఇలాగా చుట్టూ రౌండ్ ఆఫ్ ఈ మ్యూజియం చుట్టూ కూడా పెట్టారనమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ పగిలిపోయి ఇక్కడ ఏది తొగినా కూడా ఇట్లా వస్తుందంట. ఈ మ్యూజియంతో మన సిద్దేశ్వర టెంపుల్ ఫుల్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏమైనా వివరాలు దొరకలేదంటే కంపల్సరీ రిప్లై ఇస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఏమైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.